సలార్ లో చేసిన క్యారెక్టర్ అనేది చాలా యూనిక్ గా ఉంటది అక్కడ మీరు ఆ ఎక్స్ప్రెషన్స్ తో ఆ చిన్న చిన్న డైలాగులతోనే క్యారెక్టర్ అనేది ఉంటుంది అందులో కూడా మీరు చేయడం మన విష్ణు గారు ఎవరైతే ఉంటారో ఆయనకి వైఫ్ క్యారెక్టర్ చేశారు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఆపర్చునిటీ ఎట్లా వచ్చింది ఇప్పుడు నేను ప్రతి ప్రాజెక్ట్ కి కూడా డైరెక్ట్ గా నా అంతలా నేనే ఎవరు రిఫరెన్స్ లేకుండా ఆడిషన్కి వెళ్ళి ఆడిషన్ ఇచ్చి పర్ఫార్మెన్స్ బాగుంటే నాకు అక్కడ నుంచి కాల్ వస్తుందండి ఆ రకంగా వచ్చిన ప్రాజెక్ట్సే తప్ప రిఫరెన్స్ అయితే ఏం లేదు సో అలానే సెల్ఆర్ ప్రా అంటే ఆఫీస్కి వెళ్ళాను ఆడిషన్ ఇచ్చాను కానీ నేనైతే ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే డ్యామ్ ష్యూర్ నాకైతే ఆపర్చునిటీ రాదు హస్ సో సోగా ఇచ్చానని నేను అనుకున్నా బట్ ఫైనలీ ఒక వన్ అండ్ హాఫ్ మంత్ ఆర్ వన్ ఆర్ టూ మంత్స్లో నాకు ఆఫీస్ నుంచి కాల్ రావడం జరిగింది వాళ్ళు ఏం చెప్పారంటే మీ ప్రొఫైల్ సలాట్కి సెలెక్ట్ అయ్యిందండి ప్రశాంత్ నీల్ గారు డైరెక్ట్గా ఆయనే మీ వీడియో చూడడం జరిగింది మీ పర్ఫార్మెన్స్ చూడడం జరిగింది అని అంటే ఫస్ట్ ఒక నిమిషం నేను ఇలా చేసుకున్నాను అనమాట ఇది నిజమా అవద్దమా ఎస్ అండి షూర్ నేను ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పను నిజంగా ఏమనుకున్నానంటే అరే ఎవరాక్ చేస్తున్నారు ఈ టైంలో అన్న లోపల ఎవరు ఈ టైంలో వద్దు ప్లీజ్ నేను డబ్బింగ్ స్టూడియోలో ఉన్నాను టైం అవుతుంది అనంటే లేదు మేడం మేము సెల టీం నుంచే చేస్తున్నాం అని చాలా కూల్ గా వాళ్ళు చెప్పేటప్పటికి ఓకే టీమ్ మళ్ళీ నేను ఎలా అనుకున్నానంటే ఐ థింక్ ఏ బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్ గాను దానికోసం కోసం ఇక్కడ నుంచి అంటే నేను ఆంధ్రాలో ఉంటాను అక్కడ నుంచి ఇక్కడ తెలంగాణకు వచ్చి వర్క్ చేయడం అవసరమా నేను ఎలా ఇలానే అనుకున్నా ఏ ఏ బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్ కోసం అంత కష్టపడి ఇక్కడ క్యారెక్టర్ అయితే వెళ్దాం అని నాకు ఇంటెన్షన్ ఉంది సో నేను డబ్బింగ్ స్టూడియోలో ఉండడం వల్ల నేను టైం ఇవ్వలేకపోయా ఏంటి అని అడగలేకపోయా ఆఫ్టర్ దట్ వాళ్ళు డేట్స్ ఉన్నాయా అని అడిగారు కదా నేను మళ్ళీ కాల్ చేస్తానని చెప్పాను కాల్ చేసిన తర్వాత నేను అడిగాను క్యారెక్టర్ ఏంటండి అని అంటే సో ఆన్ సోన్ ఇలా అండి అని చెప్పారు అంటే చూడ్డానికి ఎవర్ ఓకేలే పెద్ద సినిమాలో మనకి ప్లేస్ దొరకడమే చాలా ఎక్కువ థింక్ చేస్తున్నావా థింక్ చేయకు వెళ్ళిపో అని ఇన్సైడ్ నా ఫీలింగ్ అలా వచ్చానండి అసలు ఫస్ట్ ఆల్ మీరు అని అంటున్నారు అవునా అంటే ఆంధ్ర అంటే మీ కుటుంబ నేపథ్యం గురించి చూసుకుందాం ఫస్ట్ ఆల్ అసలు ఎలా మీరు ఆంధ్రా నుంచి ఎక్కడికైనా వెళ్ళారా లేదంటే మీరు ఉండేదే ఆంధ్రాలోనా ఎందుకంటే నమ్మసక్యం కావట్లేదు మీరు చెప్తున్నా అంటే ఎందుకంటే నాది కూడా ఆంధ్రానే అవునా ఓకే ఓకే మేబీ నాకు తెలిసి నేను ఆంధ్రలోని పుట్టి అండమాన్లో పెరగడం వల్ల మేబీ ఈ లుక్ లేకపోతే మీకు అలాగా నేను కొంచెం సంథింగ్ డిఫరెంట్ గా కనిపిస్తున్నాను అదేనండి సో ఫాదర్ లైక్ ఐజ్ ఎంప్లాయ్ సో ఆ రకంగా ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉంటాయి కదా ప్లేసెస్ అని ఒరిస్సా అని అలా ఇలా సో ఆ రకంగా అవి ఏం తెలియదు సో ఆ రకంగా ఇక్కడ షిఫ్ట్ అవ్వడం జరిగింది సో కొన్ని ఒక చాలా ఫ్యూ ఇయర్స్ ఉన్నాం ఆఫ్టర్ దట్ ఇంకా ఇంకా ఫైనల్ టైంలో లో ఇంకా షిఫ్ట్ అయిపోదాం ఇక్కడే ఆంధ్రాలోనే సెటిల్ అయిపోదాం అని అనుకుని షిఫ్ట్ అయ్యాం అనమాట అక్కడి నుంచి ఇక్కడికి సో తర్వాత ఇంకా నేను ప్రాజెక్ట్స్ వైజ్ ఇలా ఈ కెరియర్ స్టార్ట్ చేశాను నా చేసాను కొంతవరకు అక్కడేనండి రిమైనింగ్ ఏదైతే ఉందో అదంతా కూడా ఆంధ్ర సైడే నా ఎడ్యుకేషన్ అంతా అయింది నియర్ వరుస అండి నియర్ బర్స్ నేను బీటెక్ కంప్లీట్ చేశాను అలా అయితే ఇప్పుడు ప్రశాంత్ నీల్ గారు చాలా గ్రేట్ డైరెక్టర్ అవునండి అవును మీకు ఇట్లా ఆపర్చునిటీ వచ్చిందని చెప్పని మీకు ఇట్లా కాల్ చేసి చెప్పారు అవును ఓకే మీరు దానికి మీ రియాక్షన్ కూడా చెప్పారు అవును మీరు ఫస్ట్ డే వెళ్ళినప్పుడు ఓకే ఇట్లా అనిపిస్తుంది అప్పీలింగ్ బేసిక్ గా అంత మంది క్రౌడ్ ఉన్నారు కదా ఇన్సైడ్ అయితే నిజంగా చెప్తున్నానండి నేను కూడా బ్యాక్ గ్రౌండ్ ఆర్టిస్టే అనుకుంటా ఇక్కడ ఛాన్సే లేదు ఇంతమంది ఉన్నారు నన్ను తీసుకెళ్ళి ఎందుకు స్పెషల్గా కూర్చోబెడతారు అని అనుకున్నానండి వన్స్ వెళ్ళిన తర్వాత సార్ అసిస్టెంట్స్ ఉంటారు ఏడీ ఏడీస్ ఉంటారు కదా సో వాళ్ళు ఏమో సార్ వీళ్ళ ఏంటి గెటప్ అంటే వాళ్ళు చెప్పడం జరిగింది డైరెక్టర్ సార్ చెప్పడం జరిగింది ఒక్కసారి మీరు విత్ కాస్ట్యూమ్ రెండి అని అన్నారు అనమాట విత్ కాస్ట్యూమ్ విత్ మేకప్ వెళ్ళాము చూసారు సార్కి ఇంకా ఏమైనా హెయిర్ స్టైల్ గానీ మేకప్ అవి చెప్పడం జరిగింది సో అదే ఫస్ట్ టైం నేను ఒక పెద్ద డైరెక్టర్ ని కళ్ళ ముందు ఫేస్ చేసింది ఏంటి అంటే ఆ రోజు అనమాట చూ చూడగానే పర్ఫెక్ట్ గా ఉన్నారు ఇద్దరు సరిపోయారు అని చెప్పి ఒక్క మాట అయితే అన్నారు చెప్పండి చెప్పండి క్యారెక్టర్ కాస్ట్యూమ్ మా వేరింగ్ అంతా చూస్తుంటే చాలా బోల్డ్ గా ఉంది ఎలాంటి సీన్స్ ఉంటాయి రొమాంటిక్ ఎక్కువ ఉంటదేమో ఈ సెన్స్ లో నేను అనమాట సో ఆయన ఒక్కటే మాట ఏం చెప్పారంటే ఇది చాలా మంచి క్యారెక్టర్ అమ్మా చెయ్యండి మీరు మైండ్ లో ఏమి పెట్టుకోవద్దు ఇది మీకు ఏ రకంగా ఇబ్బంది పెట్టదు గుడ్ క్యారెక్టర్ చెయ్యండి అనగానే ఒక్క మాట చాలా అనిపించింది ఎస్ ఎస్ అదే అండి అలా స్టార్ట్ అయింది అనమాట అడ్డీ అనేది అక్కడ సెట్ లో ఎందుకంటే ప్రశాంత్ సెట్ మీకు ఆల్రెడీ తెలుసు ఎఫ్ గానీ కేజీఎఫ్ టూ ఇట్లా సెట్ ఎట్లా ఉంటది అట్మాస్ఫియర్ ఎట్లా ఉంటది డల్ లైట్ లో ఉండి అంతా ఉంటది మీకు ఫస్ట్ ఎలా అనిపించింది మీ సీన్స్ అట్లా అక్కడ చేయగానే బేసిక్ గా చెప్పాలంటే మట్టిలో మాని మంటారు చూడండి అలాగా ఆ నేను నా కో యాక్ట్రెస్ ఉన్నారు కదా నిషా గారు మా ఇద్దరం ఎలా అంటే కనీసం మాకు దూళి దుమ్ము కూడా ఏమంటలేదండి అది మట్టిలో మానేకి లాగా మేము చాలా ఫ్రెష్ గా ఉండే వాళ్ళం రిమైనింగ్ వాళ్ళందరూ మీకు చూసారు మీరు అదే అదేనమాట వాళ్ళు కూడా డైరెక్షన్ టీమ్ వాళ్ళు కూడా ఏమన్నారంటే ఇప్పుడు వరకు మన సెట్ లో ఇంత కలర్ఫుల్ మీ ಇದ್ದరేనండి రిమైనింగ్ అందరికీ అంటക്കൊంది అలా అనేవారనమాట ఈ క్యారెక్టర్స్ అన్ని కూడా మరి అంతే కదా ఇప్పుడు మీరు సైలెంట్ గా ఉండి జస్ట్ చూపోಳ್తారుట్లాగా అవునండి విశేషం అలా కదా అవును అంటే యూనిక్ స్టైల్ అది అందులో యూనిక్ క్యారెక్టర్స్ అవి అవును మీకు yes మీరు అంటే జనరల్ గా మీరు ఇప్పుడు చేస్తున్నారు అందులో ముందు ప్రీవియస్ మీరు చేసిన సినిమాలు కూడా చాలా చేస్తారని చెప్తాను మీకు చెప్పాలండి నాకు ఫస్ట్ నుంచి కూడా ఇలాంటి క్యారెక్టర్స్ అంటే చాలా చాలా ఇష్టం ఫర్ ఎగ్జాంపుల్ నాకు నేను చూస్ చేసుకున్నది ఎవరిని అంటే తెలంగాణ శకుంతల గారు ఆయన తెలంగాణ శకుంతల గారు ఆవిడ చేసిన క్యారెక్టర్స్ కానీ ఆవిడ స్లాంగ్ కానీ అవును తెలంగాణ శకుంతలా గారికి ఎంత ఫేమ్ వచ్చింది సో ప్రెసెంట్ అయితే ఆమె లేరు నేను ఎందుకు రీప్లేస్ అవ్వకూడదు ఓకే ఆవిడ తెలంగాణ శకుంతలా అయితే నేను ఆంధ్ర శకుంతలా అవుతానని ఆ ఒక్క దీనితోని ఇలా కాలు తీసి ఇండస్ట్రీలో అడుగు పెట్టడం జరిగింది అంతే కదా కోర్స్ నేను ఆమెతో కంపేర్ కానీ ఆవిడ చేసిన లాంటి క్యారెక్టర్స్ నేను చేస్తే బాగుంటుంది సో నాకు అలాంటి క్యారెక్టర్స్ అంటే ఇష్టం అనమాట త్వరలో ఖచ్చితంగా మీకు రివీల్ కాబట్టి ఆ క్యారెక్టర్ కూడా ఒక స్టోరీ రెడీ సో మచ్ అండి ఎవరైనా సరే చెయ్యండి ఖచ్చితంగా స్టోరీకి మాత్రం ప్రాణం పెట్టి చేస్తా అని చెప్పని అవునండి అవును